Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో పుచ్చకాయతో ఐస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. దానికి ముందుగా పుచ్చకాయని ముక్కలుగా కోసి పెట్టుకోండి. అలా కోసి పెట్టుకున్న ముక్కల్ని తీసుకొని దానిలో ఉన్న గింజల్ని పక్కకు తొలగించుకోండి. ఆ తర్వాత వాటిని ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. ఇప్పుడు వాటిని చిన్న ముక్కలుగా కోసేసుకున్నారు కదా, సో ఒక బౌల్లో వేసుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అవి బాగా గడ్డ కట్టాక అప్పుడు తీసుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న పీసెస్ని ఇప్పుడు తీసేసుకుందాం. చూసారు కదా పీసెస్ ఎంతలా గడ్డ కట్టేశాయో. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పీసెస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసెస్లో కొంచెం మిల్క్ మేడ్ వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఎంత క్రీమీగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి.
దాని మీద టూటీ ఫ్రూటీతో కొంచెం గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా దీన్ని ఇంట్లో తప్పక ట్రై చేయండి. Please like, share and subscribe. Thanks for watching.